కార్యక్రమాన్ని బంజారాలు, తెలంగాణలో ఉన్న బంజారా, లంబాడి, ఎరుకల తెగలను 108 1976 యాక్ట్ ద్వారా, పార్లమెంట్ యాక్ట్ ద్వారా 20 సంవత్సరాలు నష్టపోయి 76లో కలిగినటువంటి రిజర్వేషన్లు ఈరోజు లంబాడాలు అభివృద్ధి దిశకు నడుస్తున్నారు. అంటే అభివృద్ధి ఎంతో జరగవలసి ఉంది. అయినా కూడా మాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 20 సంవత్సరాలు నష్టం జరిగింది. ఆ సమయంలో అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మహారాష్ట్ర లాంటి స్టేట్కి నలుగురు అంటే నాలుగు పర్యాయాలు ఇద్దరు ముఖ్యమంత్రులు నాయక్స్, వసంతరావు, ఫుల్ సింగ్ నాయక్ 3 సార్లు, సుధాకర్ నాయక్ గారు ఒకసారి ముఖ్యమంత్రులుగా పనిచేసినారు. అదే రకంగా మరి కర్ణాటకలో కేటీ రాఠోడ్ అని కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పనిచేసినారు. అదే రకంగా తెలంగాణలో ఇందిరాగాంధీ గారు మనకు ST రిజర్వేషన్లు 76లో ఇచ్చినందుకు ఇక్కడ కూడా ఆ రోజుల్లో ఏ చిన్న అవకాశం లేని లంబాడీలు 76 వరకు ఒక హోంగార్డ్ కావాలన్నా, ఒక వార్డు మెంబర్ కావాలన్నా, ఒక ANM కావాలన్నా, ఒక లైన్మెన్ కావాలన్నా ఆ రోజుల్లో చాలా మరి మాకు అవకాశాలు లేకుండే. అటువంటిది ఈరోజు మరి క్లర్క్ నుంచి, LDC నుంచి కలెక్టర్ వరకు లంబాడీలు అవుతున్నారు. అదే రకంగా మరి హోంగార్డు నుంచి ఈరోజు IPSలు కూడా చేసేటువంటి అవకాశం వచ్చింది. అదే రకంగా ANMగా అవకాశం లేని రోజులు అవి ఈరోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అడ్వకేట్స్గా అయ్యే అవకాశం లభించింది. అదే రకంగా మరి కాంగ్రెస్ హయాంలో, ఇందిరాగాంధీ గారి హయాంలో మరి ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎస్టీలుగా ఉన్న అక్కడ అవకాశాలు లేవు. కానీ ఇక్కడ అవకాశాలు ఇక్కడ దొరుకుతున్నాయి. సో నేను ఎందుకు ఈ విషయం, మేము లంబాడి తెగవారు, బంజారా తెగవారు ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళకి రుణపడి ఉంటారు. వాళ్ళకి మరి వారి యొక్క ధన్యవాదాలు తెలిపేటువంటి ఒక సంస్కారం కలిగిన బంజారా జాతి దేశంలోనే 200 పార్లమెంటు స్థానాలు, అదే రకంగా దాదాపుగా 1000 అసెంబ్లీ స్థానాల్లో ప్రిడామినెంట్గా మరి ఈ లంబాడీలు, బంజారాలు ఈరోజు ప్రిడామినెంట్గా ఉన్నారు. సో నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ ఇక్కడ షెడ్యూల్ ట్రైబ్సే ఉన్నారు. అదే రకంగా కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, రాజస్థాన్లో షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నారు. మరి మహారాష్ట్రలో ఓబీసీలుగా ఉన్నారు. అదే రకంగా మిగతా రాష్ట్రాలు, మిగిలిన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేక బంజారాలకు అవకాశాలు లేవు. సో ఆ అవకాశాలను కల్పించడానికి మరి తెలంగాణ ఒక రోల్ మోడల్గా తీసుకుంటున్నాం. ఎందుకు రోల్ మోడల్ అంటే వేసేటువంటి అవకాశం కలిగింది. అంటే నేను ఇదంతా చెప్పబోయేది ఏమంటే, దేశానికి బాట చూపించినటువంటి మరి బంజారాలు ఈరోజు బతకడానికి బాట లేక ఎంతో సతమతం అవుతున్నారు. దేశంలో రిజర్వేషన్లు లేని చోట చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తదుపరి కూడా గత ప్రభుత్వంలో ఈ యొక్క గిరిజనులు అంటే బంజారాలు ఇక్కడ గిరిజనులు ఉన్నారు. బంజారా ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వాలి దయచేసి మీరు కూడా. ఇక్కడ మైదాన ప్రాంత గిరిజనులు, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంత గిరిజనులు, అంటే టోటల్ పాపులేషన్ ఎంత ఉంటే అంతే రిజర్వేషన్ వస్తుంది, అంతే బడ్జెట్ వస్తుంది. కాబట్టి ఈ లంబాడీలు, బంజారాలు, ఎరుకల వాళ్ళు షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తించబడ్డ తర్వాత 2.5% ఉన్న గిరిజనుల రిజర్వేషన్ ఈరోజు 10 వరకు పెరిగిందంటే దాదాపుగా 65% లంబాడీలే గిరిజన జనాభాలో 65% ఉన్నారు. సో నేను చెప్పబోవడం ఏమంటే, ఏజెన్సీలో ఈరోజు రిజర్వేషన్లు వచ్చాయి చట్టసభల్లో, ఏది అసెంబ్లీ కానీ పార్లమెంట్లో. అదేవిధంగా మైదాన ప్రాంతంలో 7 జిల్లాలు, ఇప్పుడు కేవలం ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్లో అక్కడ ఏజెన్సీ ఉంది కాబట్టి ఏజెన్సీలో ఆటోమేటిక్గా రిజర్వేషన్ ఉంటుంది. ఏజెన్సీలో ఇంకా వేరే వాళ్ళు బయట నుంచి నాన్ ట్రైబల్స్ ఎవరు పోటీ చేయడానికి వీలు లేదు చట్టసభలకి. అందుకని ఏజెన్సీ వదిలేసి ఏజెన్సీకి ప్లస్గా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి 7 జిల్లాల్లో ఉన్న 65% మంది గిరిజనులకి చట్టసభల్లో, అసెంబ్లీలో, పార్లమెంట్లో స్థానం కల్పించాలని కూడా మేము మరి కేంద్రాన్ని కోరబోతున్నాం. అదేవిధంగా ఈ మధ్య
తెలంగాణలో 1956 నుండి 1976 వరకు 20 సంవత్సరాలు రిజర్వేషన్లు కోల్పోయి అన్యాయానికి గురైన తెలంగాణ బంజారా లంబాడి ఎరకల తెగలను స్వర్గీయ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు 108/1976 పార్లమెంట్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా బంజారా లంబాడీలను ఎస్టీలుగా గుర్తించబడి ప్రభుత్వ బాటలో నడుస్తూ 50 సంవత్సరాలు పూర్తయిన గోల్డెన్ జూబ్లీ సందర్భంగా హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డులోని ఇందిరమ్మ విగ్రహానికి వందలాది మంది సాంప్రదాయ బంజారాలు పుష్పాలంకరణ చేసి కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమము సెప్టెంబర్ 13, 14, 2025 తేదీలలో జరుగును. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి బంజారాలు మరి గిరిజనులు అందరూ తరలి వస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన బంజారా గాంధీ అయిన రవీంద్రనాథ్ గారికి మాట్లాడవలసిందిగా 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు వివిధ జిల్లాలకు ఈ రథయాత్ర ఏర్పాటు చేయడం జరుగుతుంది. వివిధ జిల్లాలలో ఈ కార్యక్రమం గురించి రథ కార్యక్రమం దాని పోస్టర్ కూడా రిలీజ్ చేయడం.
అలా ఉంది. ఈ రథాన్ని కూడా చూసుకోమన్నా. మా రథం ఇట్లుంటది. రేపు 30
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, జై బంజారా, జై బంజారా,
వర్ధిల్లాలి. జై బంజారా, జై బంజారా. బంజారాల రిజర్వేషన్
విజయోత్సవం చేయాలి,
విజయవంతం చేయాలి,
50 సంవత్సరాల స్వర్ణోత్సవ ప్రచార రథ యాత్ర ప్రారంభము.
విజయవంతం
విజయోత్సవం చేయాలి.
బంజారా భారత్, బంజారా భారత్, బంజారా భారత్, బంజారా భారత్.
జిందాబాద్, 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 జిందాబాద్.
జై బంజారా, జై బంజారా.
జై జై బంజారా.
31వ తారీఖు రవీంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో బంజారా భారత్ అధ్యక్షులు జగన్ నాయక్ ఆధ్వర్యంలో ఈ రథయాత్ర 31వ తారీఖు మహబూబ్ నగర్ 10 నుంచి 1 గంట వరకు మహబూబ్ నగర్ ఉంటాం. అక్కడ నుంచి తర్వాత దేవరకొండ మీదిగా నల్గొండ, సాయంత్రం నల్గొండలో 6 గంటలకు అక్కడ ప్రెస్ మీట్ ఉంటుంది. దాని తర్వాత 1వ తారీఖు 10 గంటల నుంచి సూర్యాపేట 10 గంటలకి, ఖమ్మం 12 గంటలకి, 1 గంటకి.